శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమాస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం వందే గురుపరంపరం. అమృతబిందు ఉపనిషత్తులోని రెండు శ్లోకములు ఈరోజు చెప్తాను. మనో హి దివిధం ప్రోక్తం శుద్ధం చాశుద్ధమేవ చ అశుద్ధం కామసంకల్పం శుద్ధం కామ వివర్జితం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః బంధ విషయాసక్తం ముక్తే నిర్విషయం స్మృతం. మనస్సు రెండు విధములుగా ఉంటుంది. ఒకటి కామ సంకల్పము, ఇంకొకటి కామ వివర్జితము. అలాగే నరులందరికీ మోక్షము కారణమైన మనస్సే కాబట్టి మన మనస్సులో వేరొక్కరికి స్థానం ఇవ్వకుండా పరమేశ్వరుడు మనము తప్ప ఇంకొక మనిషికి మన మనస్సులో మన చిత్తంలో స్థానం ఇవ్వకుండా మనం భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే అది పరిపూర్ణమైన భక్తిగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనకి ఎల్లవేళలా కలుగుతుంది. అలానే కొంతమంది మనసులో ఒకటి ఆలోచన చేస్తూ భగవంతుని నమస్కారం చేస్తూ ఉంటారు. ఎన్నో దేవాలయాలకు వెళ్తూ అనేకమైన పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేస్తే ప్రయోజనమేమీ లేదు. మన మనసులోకి ఎప్పుడు వేరే ఒక్కరిని రానివ్వకుండా ఉంటామో, వేరే ఒక్కరి ఆలోచనలు మనం మనసులో రాకుండా ఉంటుందో అప్పుడు పరిపూర్ణమైన భక్తితో భగవంతుని యొక్క అనుగ్రహానికి మనము అత్యంత దగ్గరగా ఆయన యొక్క కృపకు పాత్రలవుతాము. కాబట్టి మనస్సును మనము ఎప్పుడు కంట్రోల్ చేస్తామో అప్పుడే మనలో భక్తిభావం అనేది పెరుగుతుంది. ఎల్ల కాలముల యందు మన మనస్సులో అన్యులకు స్థానం లేకుండా పరమేశ్వరుడు మనము తప్ప మన మనస్సులో మూడో వ్యక్తికి స్థానము లేదు అనే ఆలోచన ఉంటేనే భక్తికి మార్గము. నమో విశ్వకర్మణి. ఇటువంటివి అన్నీ అమృతబిందు ఉపనిషత్తులోని శ్లోకాలు ఇంకా చెప్తాను. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.